ఆయన కెమెరా ముందుకు వచ్చాడంటే చాలు మనం చెవులు మూసుకోవాల్సిందే. ముందు సౌండ్ దెబ్బకు, తర్వాత రీసౌండ్ వచ్చేలా వదిలే బూతుల దెబ్బకు. ఈయన పూరి జగన్నాథ్ సినిమాలు ఎక్కువ చూస్తాడనుకుంటా. నేను ఏదనుకుంటే అదే అనేస్తా, ఎవరినైనా అలాగే అనేస్తా, ఎక్కడైనా సరే నా ఇష్టం వచ్చినట్లు అనేస్తా లాంటి కాన్సెప్ట్లు బాగా ఫాలో అయిపోతుంటారు. ఇలాంటి వాళ్ళే జగనన్నకు బాగా నచ్చుతారు కాబట్టి గురుడికి మంత్రి పదవి కోరి మరీ వచ్చి వరించింది. మంత్రి అయ్యాక పెర్ఫార్మెన్స్ ఇంకా పీక్స్కి వెళ్ళింది. ఇవన్నీ ఒక ఎత్తు, ఈయనగారి చరిత్ర మరో ఎత్తు. ఎందుకంటే లేటెస్ట్గా కల్తీ మద్యం కేసులో అడ్డంగా బుక్ అయ్యారు. ఇప్పటికే రెండు కేసులు నడుస్తున్నాయి, ఇంకా కొన్ని కేసులు రిజిస్టర్ అయ్యాయి. అయినా కానీ లెక్క తక్కువ కాకుండా చూసుకోండి అంటున్నారు మాజీ మంత్రి గారు. కల్తీ మద్యం కేసులో ఈయనకు లింకేంటి, కావాలని ఇరికించటం తప్పితే అనే కామెంట్లు వినపడుతున్నాయి. కానీ వాస్తవాలు తెలుసుకుంటే మన మైండ్ దిమ్మ తిరగడం ఖాయం. వైసీపీ ప్రభుత్వం ఉండగానే మొదలైన కల్తీ మద్యం వ్యాపారానికి JogiRamesh గారి అండదండలు ఉన్నాయంట. ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దనరావు బయటపెట్టిన విషయాలతో JogiRamesh అసలు సంగతి బయటపడిందనే కామెంట్లు వస్తున్నాయి. ఈయనతో వ్యాపారం పెట్టించేది ఆయనంట. ఇప్పుడు ప్రభుత్వం మారటంతో వ్యూహం మార్చి పట్టుబడేలా చేశాడని అంటున్నారు. ఈ జనార్దన్ రావు సౌత్ ఆఫ్రికా వెళ్లి వచ్చి మరి ఈ వ్యాపారం మొదలుపెట్టాడు. ఇబ్రహీంపట్నంలో జనార్దన్ గతంలో కల్తీ మద్యం తయారు చేసేవాడు. అయితే వైసీపీ ఓడిపోయి tdp వచ్చాక వ్యూహం మార్చాడు. పెద్దిరెడ్డితో అప్పటి వరకు ఉన్న జయచంద్రారెడ్డి tdp లో చేరటం, ఆయనకు జనార్దన్కు క్లోజ్నెస్ ఉండటంతో అడ్డాను ఇబ్రహీంపట్నం నుంచి ములకల చెరువుకు మార్చారు. అయినా ఇబ్రహీంపట్నంలో ఉన్న బార్ మాత్రం స్టాక్ పాయింట్గా కొనసాగింది. జనార్దన్ జయచంద్రారెడ్డి వైపు వెళ్లటం, అటు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటంతో ఒక దెబ్బకు రెండు పిట్టలన్నట్లు JogiRamesh డ్రామా చేశాడని అంటున్నారు. అయితే JogiRamesh మాత్రం ఇవన్నీ కుట్ర అంటున్నారు.
అసలు JogiRamesh చరిత్ర చూస్తే మాత్రం ఇవన్నీ నిజాలే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు వైసీపీ అధికారంలో ఉండగా చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్లిపోయారు. మామూలుగా కాదు, సినిమాలో చూపించినట్లే ఆ సీన్ చూసి జగన్ మురిసిపోయి మనోడికి మంత్రి పదవి ఇచ్చాడంటారు. మంత్రి పదవి ఇచ్చాక కూడా పవన్, చంద్రబాబు, లోకేష్ల మీద ఇష్టం వచ్చినట్లు డైలాగులు వదిలేశాడు. ఇవన్నీ కాక అగ్రిగోల్డ్లో అటాచ్మెంట్ ఉన్న భూమిని రికార్డులు మార్పించి తన వాళ్ల పేరిట మార్చేసుకున్నాడు. ఈ కేసులో ఆయన, ఆయన కొడుకు ఇద్దరూ బుక్ అయ్యారు. ఆ కేసు ఇంకా నడుస్తోంది. liquorscam వ్యవహారంలో వైసీపీ పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది. అందుకే కల్తీ మద్యం వ్యవహారం ఆల్రెడీ వారికి తెలిసిందే కాబట్టి దీనికి ముడిపెట్టి లిక్కర్ స్కామ్ను మురిపించేయాలని ప్లాన్ చేసినట్లు చెప్పుకుంటున్నారు. అందుకే ఈ స్కెచ్ వేశారంటున్నారు. ఇప్పుడు కల్తీ మద్యంపై పూర్తిగా హడావుడి చేసి దీనికి కూడా అంకెల్లో అంత స్కామ్ ఇంత స్కామ్ అంటూ ఎదురుదాడికి వైసీపీ దిగింది. ఇప్పుడు ఒక్కో నిజం బయటకు వస్తుంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. రేపో మాపో JogiRamesh అరెస్ట్ ఖాయమనే మాట వినపడుతోంది. మరేం జరుగుతుందో చూడాలి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్, చెప్పండి, మరి ఇటీవల జరుగుతున్న ఈ కల్తీ మద్యం కేసులో ఉన్న ఈ లింక్ పై మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ చెప్పండి.
మహిజ, రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనం సృష్టించినటువంటి కల్తీ మద్యం కేసు అయితే మాత్రం రోజు రోజుకి కీలక రాజకీయ పరిణామాలను అయితే మాత్రం తొక్కుతోంది. ఏదైతే ప్రస్తుతం వరకు ఉన్నటువంటి అప్డేట్ ఏదైతే ఉందో, నిన్నటి వరకు ఉన్న ఏదైతే పూర్తి స్థాయి వీడియో అంటే ఏ వన్గా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావు ఏ వన్గా ఉన్నటువంటి ముద్దాయి నిన్న ఒక వీడియోనైతే రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే వైసీపీ నేత JogiRamesh కుట్ర చేశారని, ఆ కుట్రలో భాగంగానే మూడు కోట్ల రూపాయలు తనకిస్తానన్న మాట మీదే, హామీ మీదే ఈ కల్తీ మద్యం అయితే తయారు చేశానని, ఈ నేపథ్యంలోనే ఆయన ఏదైతే గత ప్రభుత్వం హయాంలోనే ఈ కల్తీ మద్యం తయారు చేయడం ప్రారంభించామని, ఆ తర్వాత వైసీపీ ఓడిపోయిన తర్వాత ఏదైతే కాస్త ఎక్సైజ్ అధికారులు కన్ను తమ మీద పడుతుందన్న ఉద్దే ఉద్దేశంతోనే కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు వాటిని ఆపేసినట్టుగా కూడా తన ఏదైతే వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆ తర్వాత ఏప్రిల్లో, గత ఏప్రిల్లో వైసీపీ నేత JogiRamesh ప్రోత్సాహంతోనే, ఆదేశాల మేరకే మళ్ళీ కల్తీ మద్యం తయారు చేయడం ప్రారంభించామని, ఈ నేపథ్యంలోనే పోలీసులు పట్టుకుంటే, అంటే ఎక్సైజ్ అధికారులు పట్టుకుంటే కనుక తాను అండగా నిలుస్తానని కూడా హామీ ఇచ్చినట్టుగా కూడా చెప్పుకొచ్చినట్టు అద్దేపల్లి జనార్దన్ రావు తన వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ కీలకమైన పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ఈ కీలకమైన పరిణామాల్లో పూర్తి స్థాయిలో JogiRamesh ఇన్వాల్వ్ అయ్యారని, ఆయన అండదండలతోనే తాను కల్తీ మద్యం తయారు చేశారని సంచలనమైన ఆరోపణలు అయితే చేసిన పరిస్థితి ఉంది. అయితే దీని మీద వై వైసీపీ నేత JogiRamesh కూడా స్పందించిన పరిస్థితి ఉంది. నిన్న ఏదైతే నిన్న తన తనకు సంబంధించి ఏదైతే కామెంట్స్ ఉన్నాయో అవి కూడా ప్రస్తుతం వైరల్గా మారిన పరిస్థితి ఉంది. అంటే ఇది కేవలం tdp తన మీద కుట్ర చేస్తోందని, పీకల్లోతు tdp మునిగిపోయిందని ఈ కల్తీ మద్యం కేసులో, ఆ నేపథ్యంలోనే తన మీద ఇటువంటి ఆరోపణలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారని కూడా ఆయన కామెంట్స్ చేసిన పరిస్థితి ఉంది. అయితే మరోవైపు ప్రభుత్వం అంటే చంద్రబాబు అయితే మాత్రం, ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మాత్రం దీని మీద సీరియస్గా ఉన్న పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ఈ కల్తీ మద్యం కేసు సంబంధించి అయితే సీరియస్గా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఆ నేపథ్యంలోనే దీని మీద సిట్టు బృందాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసింది. ఐజీ రేంజ్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి దీని మీద దర్యాప్తును అయితే ప్రారంభించిన ఇవాళ ఇవాళ నుంచి అయితే దాని మీద దర్యాప్తును అయితే ప్రారంభించిన పరిస్థితి ఉంది. అంతే అంతేకాకుండా ఏదైతే వైసీపీ ఇప్పటివరకు తన పాజిటివ్ స్టా ఏదైతే డిఫెన్స్ స్టాండ్లో ఉందో ఆ డిఫెన్స్ స్టాండ్ నుంచి బయటకు రాలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైతే ఇప్పటివరకు కూటమి ప్రభుత్వంలోనే ఇటువంటి కల్తీ మద్యం సంబంధించిన వ్యవహారాలు నడిచాయని చెప్పి దుమ్మెత్తిపోస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఒక్కొక్కటికి అయితే నిజాలు అయితే బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే వైసీపీ నేతల అండ అండదండలతోనే కల్తీ మద్యం వచ్చింది, తయారీ మొదలైందని, వ్యవహారం మొదలైందని, అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలోనే ఇది ప్రారంభమైన పరిస్థితి ఉందని కూడా నిజాలైతే నిగ్గుతేలిన పరిస్థితి ఉంది. ఆ ఆ నేపథ్యంలోనే ఏ వన్ నిందితుడైన జనార్దన్ రావు ఇచ్చినటువంటి వాంగ్మూలం అయితే ఇప్పుడు ప్రస్తుతం కీలక ఆధారంగా అయితే మనకు కనిపిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికైతే మాత్రం రాజకీయ దుమారం అయితే రేగుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ వాతావరణం అయితే హీట్ ఎక్కిన పరిస్థితి ఉంది. మైజా
రైట్ కుమార్, అంటే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వంపై కేవలం విషం చిమ్మటానికే ఇది బ్యాక్గ్రౌండ్లో ఒక వైసీపీ చేసిన కుట్రగా భావించవచ్చా?
ఎస్ మైజా, అంటే మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది ఏ ఏ విషయం అయితే గత ప్రభుత్వ హయాంలోనే నేను కల్తీ మద్యం తయారు చేశానని ఏ వన్ నిందితుడుగా ఉన్నటువంటి అద్దెపల్లి జనార్దన్ అయితే మాత్రం తన వాంగ్మూలంలో ఖచ్చితంగా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా తనకు అండగా ఉన్నటువంటి JogiRamesh అంటే వైసీపీ నేత JogiRamesh అండతోనే తాను కల్తీ మద్యం తయారు చేశానని, అదే కాకుండా మూడు కోట్ల రూపాయల ఆఫర్ను JogiRamesh అందించారని, ఆ నేపథ్యంలోనే తను కల్తీ మద్యం తయారు చేసేందుకు ముందుకొచ్చానని కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వైసీపీ అయితే ఇది ఏదైతే కల్తీ మద్యం కేసు తొట్టతొలి నాళ్ళు అయితే మాత్రం కూటమి ప్రభుత్వం హయాంలోనే ఇటువంటివి జరుగుతున్నాయని ఏదైతే ఆరోపణలు అయితే చేసిందో, కాలానుగుణంగా రోజు రోజుకి వస్తున్నటువంటి అప్డేట్స్ అంటే అప్పట్లో ఫస్ట్ జగన్మోహన్ రావుని అంటే జ జగన్ జనార్దన్ రావు తమ్ముడు జగన్మోహన్ రావుని మొదట అదుపులోకి తీసుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆ తర్వాత కళ్యాణ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అదే అరవై కేసుల మద్యాన్ని పారబోసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కట్టరాజు అనే వ్యక్తిని తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ జరిగినటువంటి ఏదైతే మొలకల చెరువుల్లో ఏర్పాటు చేసినటువంటి కల్తీ మద్యం కే అది డంప్ ఏదైతే ఉందో ఆ డంపు, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మద్యం సంబంధించి, అదేవిధంగా వీళ్ళు ఎక్కడెక్కడికి విక్రయాలు చేశారు అని అన్ని దర్యాప్తు చేసిన తర్వాతే ఈ ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావు అయితే మాత్రం లొంగిపోయిన పరిస్థితి ఉంది, ఆయన్ని అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత కీలకంగా నిన్న వచ్చినటువంటి వాంగ్మూలం ఏ వన్ జనార్దన్ రావు వాంగ్మూలం ఏదైతే ఉందో దాని ద్వారా అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం JogiRamesh నా వెనుకున్నారు అని చెప్పిన పరిస్థితి ఉంది. మైజా
రైట్, అయితే మరి ఇప్పుడు ప్రస్తుతం జనార్దన్ అందించిన వాంగ్మూలం ప్రకారం JogiRamesh మీద చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా ఉండబోతుందా ఫర్దర్గా?
మైజా ఏదైతే ప్రాథమిక దర్యాప్తు అంటే వాంగ్మూలంలో వచ్చినటువంటి విషయాలనైతే ఇప్పటి వరకు ఎక్సైజ్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా దీని మీద ప్రాథమికంగా వచ్చినటువంటి దర్యాప్తుతో పాటు పూర్తి స్థాయిలో ఏదైతే వివరాలు ఉన్నాయో వాటిని కూడా వెనక్కి లాగే అంటే కూబీ లాగే పరిస్థితి అయితే ఉంది. అంటే ఇబ్రహీంపట్నంలో జనార్దన్ రావు ఉన్న సమయంలో ఆయన కాల్ డేటాను కూడా తీసి ఆయన ఎవరెవరితో మాట్లాడారు అన్న అంశాలను కూడా ఇప్పుడైతే మాత్రం పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సిట్టు బృందం ఇవాళ నుంచి అంటే ఒక ఐజీ రేంజ్ ఆఫీసర్తో ఏర్పాటైనటువంటి సిట్టు బృందం అంటే ప్రభుత్వం వేసినటువంటి సిట్టు బృందం ఏదైతే ఉందో వాళ్ళు ఇవాళ నుంచి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తారు. ఈ నేపథ్యంలోనే వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అంటే ఏ వన్ నిందితుడు ఏవైతే చెప్పాడో దానికి సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. ఆ సమయంలో అరెస్ట్ చేసే పరిస్థితులు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే తమకు కస్టడీ ఇవ్వాలని కోరే అవకాశం కూడా ఉన్నట్టయితే మనకు కనిపిస్తుంది. ఎక్సైజ్ అధికారులు.
రైట్, మరి దీని మీద జగన్ అండ్ కో కానీ లేదంటే రమేష్ కానీ ఏమైనా స్పందించారా? ఆ వివరాలు ఏమైనా ఉంటే తెలియజేయండి కుమార్.
మైజా, వైసీపీ అయితే మొదటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం మీద ఈ ఈ బురద జల్లే ప్రయత్నం అయితే మొదటి నుంచి చేస్తుంది. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతోనే ఈ కల్తీ మద్యం వ్యవహారం అయితే వచ్చిందని చెప్పి ఫస్ట్ నుంచి బురద జల్లుతున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా దాని మీద ఇప్పటికే వైసీపీకి సంబంధించిన కీలకమైన నేతలు కూడా కొన్ని కామెంట్లు చేయటం కూడా జరిగింది. అయితే కాలానుగుణంగా జరిగినటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక్కొక్కరిగా నిందితుల్ని పట్టుకోవటం, వాళ్ళ వాంగ్మూలం తీసుకున్న తర్వాత వచ్చినటువంటి నిజానిజాలు నిగ్గు తెలుసుకున్న తర్వాత ఎవరున్నారు ఏంటనేది బయటకు వచ్చింది. అలాగే జనార్దన్ రావు ఇచ్చిన వాంగ్మూలాన్ని కూడా కీలకంగా తీసుకున్నారు పోలీసులు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు అయితే మాత్రం రమేష్, JogiRamesh అయితే మాత్రం నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి దానిలో తనకేం సంబంధం లేదని, తనను కావాలని ఇరికించే ప్రయత్నం అయితే tdp చేస్తోందని, ఇప్పటికే కల్తీ మద్యం కేసుకు సంబంధించి tdp పూర్తి స్థాయిలో కూరుకుపోయిందని పీకల్లోతు, అందుకనే తన మీద ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తుందని ఆయన కామెంట్లు చేసిన పరిస్థితి ఉంది. తనకైతే మాత్రం ఏ కేసును చూసి భయపడే పరిస్థితి లేదని, అంతేకాకుండా తను ప్రధానంగా అడుగుతున్నటువంటి డిమాండ్ ఏంటంటే సిబిఐకి ఈ విచారణ అప్పగించాలని అడుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం అయితే మాత్రం ఒక సిట్టు అయితే మాత్రం సిట్టు బృందాన్ని అయితే విచారణకి ఏర్పాటు చేసింది. వాళ్ళైతే మాత్రం నిజాలను నిగ్గదీసే ప్రయత్నంలో అయితే మాత్రం ఇవాళ నుంచి ఉన్న పరిస్థితి ఉంది. మహిజ.
Right Kumar, thank you.